రాష్ట్రంలో ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశం కోసం నిర్వహించాల్సిన కౌన్సిలింగ్ వెంటనే ప్రభుత్వం నిర్వహించాలని, విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని ఆంధ్ర విద్యార్థి సంఘం ఏపీఎస్ నాయకుడు అశోక్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
రాష్ట్రంలో వేలకు వేలు లక్షల లక్షల ఫీజులు కట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద విద్యార్థులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించి నేను బీఫార్మసీ చదవాలా లేకపోతే ఫార్మడీ చదవాలని చెప్పి కలున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో మొత్తం కౌన్సిలింగ్ అన్నీ పూర్తయిపోయినప్పటికీ ఈరోజు బీఫార్మసీ కౌన్సిలింగ్ ఈరోజు జరగకపోవడము, నిర్లక్ష్యం చేయడము ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈరోజు విద్యార్థుల పక్షాన, విద్యార్థుల తల్లిదండ్రుల పక్షాన ఈ యొక్క ప్రభుత్వాన్ని ఆంధ్ర విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్రంలో దాదాపు 80,000 మంది బైపీసీ విద్యార్థులు, 80,000 మంది బైపీసీ విద్యార్థులు, ఇంకొక 20,000 మంది ఈరోజు ఎంపీసీ నుంచి బైపీసీకి వచ్చి B Pharmacy form D join అవ్వాలనుకున్న విద్యార్థులు, దాదాపు 1,00,000 మంది విద్యార్థులు ఈ రాష్ట్రంలో కౌన్సిలింగ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు 30 కళాశాల యొక్క యాజమాన్యాలు ఇంకా జీవోలు ఇష్యూ చేయకుండా, మేము కొంతమంది చెప్తారని చెప్పి 30 కళాశాల యాజమాన్యాలు జీవో ఇష్యూ చేయకపోతే కౌన్సిలింగ్ రన్ చేసుకుంటే ఏమవుద్దని చెప్పేసి, కౌన్సిలింగ్ రన్ చేసుకుంటే ఆ 30 కళాశాల యాజమాన్యాలు కోర్టుకు పోతే ఈ రాష్ట్రంలో లక్ష మంది ఉన్నటువంటి విద్యార్థులు బీఫార్మసీ జాయిన్ అవ్వాలనుకున్న విద్యార్థులకి ఆ కౌన్సిలింగ్ ఈ సంవత్సరం కూడా ఇది ఆగిపోతే, కాబట్టి ఈ సంవత్సరం సగం విద్యా సంవత్సరం పోవడమే కాదు, పూర్తి విద్యా సంవత్సరమే లేకుండా నిర్వీర్యం చేయడం కోసము ఈ యొక్క ఉన్నత అధికారులు కావచ్చు, విద్యాశాఖ మంత్రి కావచ్చు, ఈరోజు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘము విద్యార్థుల పక్షాన తెలియజేసుకుంటా ఉంది.